హాయ్ ఫ్రెండ్స్, చూడండి చక్కెర కేలి. అసలు ఈ పళ్ళు కోసం తెలుసా మీకు? తెలిస్తే కనుక కమెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మా ఆంధ్ర సైడ్ అయితే బాగా అమ్ముతారు ఇవి. అసలు నా చిన్నప్పటి నుంచి కూడా డైలీ ఒక పండు నైట్ తినడం అలవాటు. ఎలా అంటే మా నాన్న వాళ్ళది మిక్చర్ బండి అనమాట. అంటే బజ్జీలు, మిక్చర్లు అవన్నీ అమ్ముతారు, స్వీట్ షాపు. వాళ్ళు నైట్ వచ్చేటప్పుడు చక్కగా బండి వేసుకుని వచ్చేటప్పుడు 2 అరటిపళ్ళు తెచ్చేవారు నాకు మా తమ్ముడికి. చక్కగా అది మధ్యలో ఇలాగా కట్ చేసేసి ఇచ్చేవారు అనమాట. ఇంకా లేపి మేము పడుకున్నా సరే మా అమ్మ లేపి మరి ఇద్దరికి తినిపించేది. నైట్ ఖచ్చితంగా తినేటోళ్ళం. అలా అలవాటు. నాకు ఎంత ఇష్టమోనండి ఈ చక్కెరకేళి పండు అంటే. చక్కగా మనం పెరుగన్నంలో కూడా ఇది నంచుకొని తినటం అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదిగో మా వారు తీసుకొచ్చారు. ఇంకా చక్కెరకేళి చూడగానే తెచ్చారా నాకు చెప్పలేదు ఏంటని వెళ్ళి షాప్లోకి వెళ్ళి అడిగి మరీ వచ్చి చక్కగా తింటున్నాను, మీకు చెప్తున్నాను అనమాట. ఎంత తీయగా ఉంటుందో.